హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే మా అమ్మకి హాలిడే ఇచ్చానండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మన అమ్మ ఎంత బాగాలేకున్నా పనులు చేస్తూనే ఉంటుంది. మనం ఇలా వచ్చినప్పుడల్లా ఒక రోజైనా అమ్మకి హాలిడే ఇస్తే ఎంత బాగుంటుందో కదండి. నేనైతే నా అత్తింట్లో, పుట్టింట్లో, నేను ఉండే దగ్గర బెంగళూరులో అంత లెక్క అయితే ఇసుకు లేకుండా చేసుకుంటానండి. నా అత్తింట్లో ఒక కోడలుగా, నా ఇంట్లో నా బాధ్యతగా, మా అమ్మ ఇంట్లో ఒక కూతురిగా అయితే అన్ని ఇళ్ళల్లో అయితే పనులు చేసుకుంటూ ఉంటానండి. కొందరు ఉంటారంట, నేను మా అమ్మ ఇంట్లో చేయాలన్నా మా ఇంట్లో చేసుకోవాలా, ఇంత లెక్క నేను చేసుకుంటూ ఉండాలని అంటారంటండి. నాకు అది ఏమీ లేదండి, నేను అందరి ఇళ్ళల్లో హ్యాపీగానే చేసుకుంటాను. పని చేసుకోవటంలో తప్పేమని చెప్పండి. పని చేస్తే ఏమి అల్లాడిపోము కదా. ఒక చేతులు కాళ్ళు ఉంటే ఏ పనైనా చేయొచ్చు. అన్నీ బాగున్నప్పుడే అన్నీ చేసుకోవాలండి. నాకైతే అక్కడ మా అత్త వాళ్ళ ఊర్లో రోజు ఉదయాన్నే ఐదుకి లేయటం అయితే అలవాటైందండి. ఇంక ఇక్కడ కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా ఐదు గంటలకే లేస్తుంటానండి. వన్ డే అలా లేస్తాను, వన్ డే ఇలా లేస్తాను. మ్యాక్సిమం అయితే చీకట్లోనే లేస్తాను అండి, తెల్లారక ముందే లేస్తాను. అది అలా అలవాటు అయిపోయింది. మన అమ్మలు రోజు మనకు చేసి పెడతా ఉంటే మనకేం అర్థం కాదు. పెళ్ళయ్యాక మనకు అప్పుడు తెలిసిస్తుంది అసలు వాళ్ళ బాధ్యతలు ఏందా అనేసి కదండి. ఎవరైనా అలాగే అనుకుంటారు పెళ్ళి అవ్వకముందు. పెళ్ళయ్యాక తెలుస్తుంది అసలు బరువులు బాధ్యతలు ఇవన్నీ. నేను పెళ్ళి అవ్వకముందు అయితే మా అమ్మ లేచి అన్ని పనులు చేసి పెట్టి బాక్స్ అంతా వండి పెట్టి అయితే హుషారుగా లేచి స్నానం చేసి చక్కగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళేదాన్ని. కానీ ఇప్పుడు పెళ్ళయ్యాకైతే నాకు అర్థమైందండి, ఒక ఇంటి స్త్రీగా అన్నీ మన ఒక ఇంటి స్త్రీగా అన్నీ లేచి మనమే పనులన్నీ చేసుకోవాలి. మన హస్బెండ్కి, మన పిల్లలకి అందరికీ మనమే వండి పెట్టాలి. మన అత్తమామల్ని చూసుకోవాలి. అలానే ఇటు పిల్లల్ని, అటు అలా పనులని ఇలా అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలండి. ఇవన్నీ పెళ్ళయ్యాకే తెలిసి వస్తుంది. పెళ్ళవక ముందు ఏమీ తెలీదు. అప్పుడు పిల్ల చేష్టలు కదా. పెళ్ళయ్యాక అయితే ఇంకొక ఇంటి బాధ్యతగా అన్నీ తెలుసుకోవాలి. మా శ్రీహాన్ అయితే నిద్రపోతున్నాడండి. వాడు నిద్రపోయేలోపు అయితే నేనే లేచి ఇంట్లో పనులు నేనైతే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కసువు కట్టేసి మాప్ పెట్టేశానండి. బయట కూడా నీళ్ళు బారగొట్టి ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. మా అమ్మకైతే ముగ్గు వేయటం కూడా రాదండి. నా పెళ్ళి అవ్వకముందు అయితే నేనే డైలీ ముగ్గులు వేసేదాన్ని. ఇంక పెళ్ళి అయ్యాక ఇంకా ముగ్గులు లేదు, ఏమీ లేదు. మా అమ్మ ఏయో వచ్చిన పిచ్చి గీతలు అయితే గీసుకుంటుంది. అప్పుడు మా అవ్వ నేర్పించలేదంట మా అమ్మకి. అలా కాదనేసి నేనైతే చిన్నప్పుడే అన్నీ నేర్చుకున్నానండి. ముగ్గులు వేయటము, జడలు వేయటము ఇవన్నీ అయితే చాలా చక్కగా నేర్చుకున్నాను. మనకు వచ్చినా రాకపోయినా నేర్చుకుంటే పనులు అయితే అలాగనే ఉంటాయండి. వచ్చిన పనులు ఎక్కడికి పోతాయి చెప్పండి. ఏ పనైనా మనం ముందైతే నేర్చి పెట్టుకోవాలండి. ఇది నా ఆలోచన.
ఉదయాన్నే అయితే కొంచెం తొందరగానే దోసపిండి అయితే తీసి పెట్టానండి ఫ్రిడ్జ్లో నుంచి. ఆ టెంపరేచర్ మొత్తం పోయే వరకు ఉంచుకుందామని. మరీ చల్లగా ఉండి వేసినా అంత మంచిది కాదు. ఇప్పుడు నాకు ఎంత కావాలో అంతైతే దోసపిండి అయితే సారీ ఇడ్లీ పిండి అయితే తీసుకొని ఇడ్లీ అయితే చేస్తానండి. మా శ్రీహాను లేసినమాట ఇగ్గి ఇగ్గి అంటాడు. చట్నీ అయితే చేసేసానండి, పల్లి చట్నీ ముందుగానే చేసే తాలింపు కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టేసుకుంటాను. ఉదయం అయితే టిఫిన్ అయితే తినేసామండి. తినేసాక సామాన్ కూడా అయితే కడిగేసాము. ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను వచ్చినప్పుడే క్లీన్ చేస్తుంటాను. మా అమ్మకు ఇవన్నీ తీసుకొని రావు. చూడండి మా అమ్మ ఎన్ని పెట్టిందో, ఆగమాగం చేసింది. డీప్ ఫ్రిడ్జ్ మళ్ళీ ఎందుకో ఇప్పుడు గడ్డలు కడతా ఉందబ్బా. మా అక్కడ బెంగళూరులో అసలు గడ్డలే రాలేదు. అంటే మళ్ళీ మా అమ్మ కాడికి పంపించా నుంచి ఈ ఫ్రిడ్జ్ ఇలా వస్తూ ఉంది. ఎన్ని గడ్డలు ఇప్పుడు అన్నీ తీసేసి ప్లగ్ తీసేసి ఇవైతే ఫస్ట్ అన్నీ తీసేసుకుంటాను. చూస్తూ ఉండండి. ఫ్రిడ్జ్ అయితే ప్లగ్ అయితే తీసేసానండి. తీసేసి గ్లాసెస్, ఎగ్ ట్రే, ట్రేస్ అన్నీ అయితే తీసేసాను. దీంట్లో ఐస్ క్యూబ్ అయితే ఉంది. ఈ ఐస్ క్యూబ్ కరిగేలోకి అయితే ఆ సామాన్ అయితే కడుక్కొని వస్తాను. ఈ ఫ్రిడ్జ్ ఇదంతా కరిగితే కానీ ఇదంతా తుడవలేము. నీళ్ళన్నీ కారుతూ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో చూడు ఎన్ని ఉన్నాయా. మా అమ్మ వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారు, వాళ్ళు పెడుతున్నారు, వీళ్ళు పెడుతున్నారని పనికొచ్చే పనికిరాని ఫ్రిడ్జ్లో పెట్టింది. ఫ్రిడ్జ్ కూడా కితకితలాడుతుంది పట్టకుండా. అమ్మో అవి నీళ్ళు కారేలోపు అయితే ఇవన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేసాను, కానీ తుడుచుకొని ఆరబెట్టుకుంటాను. ఫ్రిడ్జ్ కింద అయితే కూడా నీట్గా అయితే కసు కొట్టేశానండి. ఇక్కడ అందుతుంది కదా, అందుకని నీట్గా కసు కొట్టేసి మాపు కూడా పెట్టేశాను. నీట్గా ఆరిపోయింది కూడా. దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, ఇది కూడా అయితే తీసేసుకొని క్లీన్ చేసేసుకుంటాను. ఈ బ్యాక్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇటు బ్యాక్ అయితే పెట్టేసుకొని ఫ్రంట్ అదంతా అయితే క్లీన్ చేస్తానండి. గ్లాసెస్ ఇవన్నీ అయితే మొత్తం కడిగేసానండి. కడిగేసి కూడా తుడిసేసాను. ఇది కూడా అయితే తుడిసేసానండి. అదే కదా బెల్ట్, ఆ బెల్ట్ కూడా అయితే తీసేసానండి. అంతా బూజు బూజు పట్టింది. ఇది కూడా అయితే అంతా తుడిచేసుకున్నాను తడి క్లాత్తో. ఇంకా పొడి క్లాత్ అయితే తుడిచేయాలండి. ఇదంతా అయితే బయట అంతా కొంచెం అదే మరకలు పడతాయి కదండి మన చేతులు ఎలా పెట్టినప్పుడు, అవంతా అయితే ఇప్పుడు కొంచెం దీన్ని షాంపూ వేసుకొని, కార్తీక షాంపూ ఏదైనా షాంపూ వేసుకొని తుడుచుకుంటే చాలా షైనీగా వస్తుందండి. చూస్తూ ఉండండి. కొంచెం అయితే కార్తీక షాంపూ వేసుకున్నానండి. ఈ షాంపూతో ఓన్లీ ఈ బయట ఈ సైడ్ మాత్రమే తుడుచుకోవాలండి, లోపలైతే అవసరం లేదు. లోపల ఓన్లీ తడి క్లాత్ పొడి క్లాత్ తుడుచుకుంటే సరిపోతుంది. బయట ఎక్కువ స్ట్రెచ్ మార్కులు ఉంటాయి కదా, ఆ మార్కుల కోసం అయితే షాంపూతో తుడుచుకోవాలి.
మళ్ళా డబ్బా చెప్పాయి గొబ్బే. ఫ్రిడ్జ్లో అయితే అన్నీ కూడా సరుకులు పెట్టేసానండి, నీట్గా సదిరేసాను కూడా. డోరేసాయి పైన కూడా అయితే నీట్గా ఉంది.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టానా? పోతగాక.
డీప్ ఫ్రిడ్జ్లో వద్దులే, నీట్గా అయితే తుడిచేసుకున్నాను. ఈ కారాల పిండి అయితే పోయిన సంక్రాంతిదండి, మా అమ్మ ఎప్పుడు చేసుకోకూడదు అట్లనే దాచిపెట్టింది. కొంచెం కారాల పిండి, కొంచెం ఇవి చెక్కల పిండి. చెక్కల పిండి అంటే ఇదేనండి బియ్యం పిండి. ఇప్పుడు ఇంకా పిల్లలు ఉన్నారు కదా, చేసి పెడితే మా అవ్వ మా మామ మా అమ్మ వాళ్ళు కూడా తింటారనేసి ఇప్పుడైతే కారాలు చేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు లేయమ్మా, మా వాడు ఇష్టపబ్బా. అలాగే రుచికి సరిపడా కారం. ఏ కారం కారం వేసినాలే, కారం కారం అయిద్ది. లే ఒక్కరవ అయితే పసుపు వేసుకుంటానండి. అవ్వో అవ్వో పో, అందరు అవ్వలతోటి ఎట్ట పాత్ర నువ్వు అన్నిటికీ అమ్మే, ఊరికొచ్చినా అమ్మే, ఆడున్నా అమ్మే. దీంట్లో కొంచెం పసుపు ఏందమ్మా,
కొంచెం పప్పు.
కొంచెం అయితే వాము కూడా వేసుకుంటున్నానండి. వేసుకుని అయితే బాగా మొత్తం కలుపుకోవాలి. లేరా ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక పక్క అయితే ఆయిల్ హీట్ చేస్తున్నాను, ఒక పక్క అయితే పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. పిండి అయితే వేడి నీళ్ళతో కలిపి పెట్టుకోలేదండి, మామూలు చల్ల నీళ్ళతోటి కలుపుకున్నాను. దీన్ని ఇట్లాంటి చిన్న హోల్స్తో వేసేసుకొని దీంట్లో అయితే తిప్పేస్తాను. నువ్వు చేస్తావా? ఏడికి ఎత్తుకోవాలి, నిన్ను ఎత్తుకోవాలనా? కారాలు చేస్తున్నా అమ్మ. అమ్మ కారాలు చేస్తుంది, కాలుతుంది. కూర్చుంటున్నాడు మా వాడు. ఆడ ఏడ నువ్వు కూర్చునేది? ఆడ కూర్చోకూడదమ్మా, అబ్బ అవుతుంది. అది కాగేలోపు అయితే ఇంకొక బాయ్ అయితే పెట్టుకేసి పెట్టేసుకుంటాను. ఒక నాలుగైదు వాయిలు అయితే అయిపోతాయి. కూర్చోకూడదు, అబ్బ అవుతుంది. కూర్చుంటావా? మూత పెడతాను. కూర్చోకూడదు, పెడదాం, మూత పెడదాం.
ఆడాలి కూర్చుని ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. Hi hi friends, hi friends. అన్నం తిన్నారా ఫ్రెండ్స్? ఏం కూర ఫ్రెండ్స్? మా అమ్మ అయితే ఇడ్లీ చేసింది ఫ్రెండ్స్, అన్నం వండింది ఫ్రెండ్స్. కుయ్యో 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 కుయ్యో. శ్రీకు ఎట్లున్నాయి? ఎట్లున్నాయి? సూపరా? సూపరానా? సూపర్. కారాలు బాగున్నాయా? బాగా క్రిస్పీగా ఉన్నాయండి. అమ్మ కాబెట్టు.
ఏమన్నా ఇట్లా
ఇదిగోండి ఫ్రెండ్స్, కారాలు అయితే చేసేసాను. అన్నం కూడా అయితే వండేసాను. పప్పు ఉందండి, చింతాకు పప్పు, అలాగే వేడిగడ కారం ఉంది, దాంతో సరిపెట్టుకుంటాం. పోను నాలుగు ఆడంది.
అది కాదు, నాది. మెక్కేది చేయనెత్తవద్ది మళ్ళీ చేయని రాదు.
అదే ఈ కర్ర వచ్చిందా? వచ్చిందో వచ్చింది కర్ర, వచ్చిందో వచ్చింది.
మేత లేకపోయేద్దు, మేత లేకపోయేద్దు.
అబ్బా ఏందమ్మా? అమ్మా నాలుగు నా ఏం లేవు ఇంకా.
అద్ద మీ నాన్న వస్తుందంట, మీ నాన్న.
ఉందా? ఐదు పోయింది పోయింది, తట్టెక్కింది పోయింది. రెండు ఐదులు రెండు ఐదులు రెండు ఐదులు రెండు ఐదులు. నత్త అది, నత్త పురిగి అది
రెండు ఐదులు. లోపల పెట్టు.
ఆడుందా? కొరుతుంది నిన్ను.
నాలుగు.
వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye. మా కన్నయ్య బజ్జుకున్నాడు.